బ్రేకింగ్ అప్డేట్ చూస్తున్నాం బెంగళూరు తొక్కిస్లాట విషాదంపై కర్ణాటకలో రాజకీయ రగడ మొదలైంది స్టేడియం దగ్గర తొక్కిస్లాట ఘటన కాంగ్రెస్ ప్రభుత్వ నిర్లక్ష్యమే అని కర్ణాటక రాష్ట్ర బీజేపీ అధ్యక్షుడు విజయేంద్ర ఆరోపించారు బెంగళూరు తొక్కిసిలాటపై కర్ణాటక సీఎం సిద్ధరామయ్య షాకింగ్ కమెంట్స్ చేశారు ఆర్సీబీ పరేడ్ తొక్కిసలాటలో పదకొండు మంది చనిపోతే ఎందుకంత రాద్ధాంతం చేస్తున్నారని మండిపడ్డారాయణ దేశంలో చాలా చోట్ల ఇలాంటి తొక్కిస్లాట ఘటనలు జరిగాయని సిద్ధరామయ్య చెప్పారు కుంభమేళాలో తొక్కిసలాట జరిగి మంది ప్రజలు చనిపోతే మేము అన్నామా అని ప్రశ్నించారు చిన్న స్వామి స్టేడియం దగ్గర జరిగిన ఘటనను బీజేపీ నేతలు రాజకీయం చేయడం సరికాదని హితవు పలికారు అసలు ఆ ఈవెంట్ ను ప్రభుత్వం నిర్వహించలేదని అన్నారు ప్రభుత్వం కేవలం పర్మిషన్ మాత్రమే ఇచ్చిందని క్రికెట్ అసోసియేషన్ ఆ ఈవెంట్ ను నిర్వహించిందని సిద్ధరామయ్య వివరించారు ಇದರಲ್ಲಿ ಕುಂಭ ಕುಂಭಮೇಳದಲ್ಲಿ ನಡೆದಿತ್ತು ಅಂತ ಹೇಳಿ ಇಲ್ಲಿ ಡಿಫೆಂಡ್ ಮಾಡ್ಕೊಳಕ್ ನಾನು ಹೋಗಿದ್ದೀನ ಕುಂಭಮೇಳದಲ್ಲಿ ಎಷ್ಟು ಒಂದು ಐವತ್ತರವತ್ತು ಜನ ಸತ್ತಿದ್ರು ಚಾಂಪಿಡಿ ಯಾರು ಯಾರು ನಾನು ಟೀಕೆ ಮಾಡಿದ್ನ ನಾನು ಟೀಕೆ ಮಾಡಿದ್ನಿ ನಾನು ಟೀಕೆ ಮಾಡಿದ್ನಾ ಯಾರು ಮಾಡಿದ್ದವರು ಕಾಂಗ್ರೆಸ್ ಇಲ್ಲದೆ ಬೇರೆ ನಾನು ಮಾಡಿದ್ನಾ ನಾನು ಮಾಡಿದ್ದೆಂದ್ರೆ ಸರ್ಕಾರದಿಂದ ಮಾಡಿಲ್ಲ ಕರ್ನಾಟಕ ಸರ್ಕಾರ ಮಾಡಿ ಇದರಲ್ಲಿ ಕುಂಭಮೇಳದಲ್ಲಿ ನಡೆದಿತ್ತು ಅಂತ ಹೇಳಿ ಇಲ್ಲಿ ಡಿಫೆಂಡ್ ಮಾಡ್ಕೊಳ್ಳೋಕೆ ಹೋಗ್ತಾ ನಾನು ಹೋಗಿದ್ದೀನಾ ಕುಂಭಮೇಳದಲ್ಲಿ ಎಷ್ಟು ಒಂದು ಐವತ್ತು ಅರವತ್ತು ಜನ ಸತ್ತಿದ್ರು ಕ್ಯಾಂಪಿ ಡೇ ಯಾರು ಯಾರು ನಾನು ಟೀಕೆ ಮಾಡ್ತಿಕ್ಕೆ ಮಾಡಿದ್ನಾ ನಾನು ಟೀಕೆ ಮಾಡಿದ್ನೆನ್ರೀ ನಾನು ಟೀಕೆ ಮಾಡಿದ್ನಾ ಕಾಂಗ್ರೆಸ್ ಇಂದ ಟೀಕೆ ಆಗಿತ್ತು ಯಾರು ಮಾಡಿದ್ದವರು ಕಾಂಗ್ರೆಸ್ನಿಂದ ಬೇರೆ ನಾನು ಮಾಡಿದ್ನಾ ಸತ್ಯವರಗಳು ಮಾಡಿದ್ರು ನಾನು ಮಾಡಿದ್ನೆನ್ರೀ ಸರ್ಕಾರದಿಂದ ಮಾಡಿಲ್ಲ ಕರ್ನಾಟಕ ಸರ್ಕಾರ ಮಾಡಿದೆ ರಾಯಲ್ ಚಾಲೆಂಜರ್ಸ್ ಬೆಂಗಳೂರು ವಿಜಯೋತ್ಸವ ಕಾರ್ಯಕ್ರಮಲೋ ಪೆನವಿಶಾದನ್ ಚರ್ಚ್ చేసుకుంది చిన్నస్వామి స్టేడియంలో జరిగిన తొక్కిసలాటలో పదకొండు మంది మృతి టైటిల్ సాధించింది ఈ నేపథ్యంలో స్టేడియంలో ఆర్సీబీ జట్టుకు సమ్మాన కార్యక్రమం ఏర్పాటు చేశారు ఈ కార్యక్రమంలో స్టేడియం వద్దకు భారీగా అభిమానులు తరలివచ్చారు స్టేడియం గేట్లు సమీపంలోని గోడలు చెట్లు ఎక్కారు గేట్ టూ నుంచి స్టేడియంలోకి వెళ్లేందుకు ఒక్కసారిగా దూసుకెళ్లారు అభిమానులను అదుపు చేసేందుకు పోలీసులు లాఠీచార్జ్ చేయాల్సి వచ్చింది దీంతో ఒక్కసారిగా తోపులాట జరిగింది ఈ ఘటనలో పదకొండు మంది మృతి చెందగా దాదాపు యాభై మంది గాయపడ్డారు మృతుల్లో పలువురు మహిళలు సైతం ఉన్నారు ಅಸಲ ನೀನು ಏನು ಅರಮನ್ ಮಗ್ಸೋತ್ತಾ ಇದು ಇದರಲ್ಲಿ ಕುಂಭಮೇಳದಲ್ಲಿ ನಡೆದಿತ್ತು ಅಂತ ಹೇಳಿ ಇಲ್ಲಿ ಡಿಫೆಂಡ್ ಮಾಡ್ಕೊಳ್ಳೋಕೆ ಹೋಗ್ತಾ ನಾನು ಹೋಗಿದ್ದೀನಾ ಕುಂಭಮೇಳದಲ್ಲಿ ಎಷ್ಟು ಒಂದು ಐವತ್ತು ಅರವತ್ತು ಜನ ಸತ್ತಿದ್ರು ಡೇ ಯಾರು ಯಾರು ನಾನು ಮಾಡಿ ಟೀಕೆ ಟೀಕೆ ಮಾಡಿದ್ದ ನಾನು ಟೀಕೆ ಮಾಡಿದ್ನೆಂದರೆ ನಾನು ಟೀಕೆ ಮಾಡಿದ್ನಾ ಯಾರು ಮಾಡಿದ್ದವರು ಕಾಂಗ್ರೆಸ್ ನಿಲ್ಲ ಬೇರೆ ನಾನು ಮಾಡಿದ್ನಾ ಮಾಡಿದ್ನೆಂದ್ರೆ ಸರ್ಕಾರದಿಂದ ಮಾಡಿಲ್ಲ ಕರ್ನಾಟಕ ಸರ್ಕಾರ ಮಾಡಿಲ್ಲ ಇದರಲ್ಲಿ ಕುಂಭಮೇಳದಲ್ಲಿ ನಡೆದಿತ್ತು ಅಂತ ಹೇಳಿ ಇಲ್ಲಿ ಡಿಫೆಂಡ್ ನಾನು ಹೋಗಿದ್ದೀನ ಕುಂಭಮೇಳದಲ್ಲಿ ಎಷ್ಟು ಒಂದು ಐವತ್ತರವತ್ತು ಜನ ಸತ್ತಿದ್ರು ಯಾರು ಯಾರು ನಾನು ಮಾಡಿ ಟೀಕೆ ಮಾಡಿದ್ನ ನಾನು ಟೀಕೆ ಮಾಡಿದ್ನೆನ್ರಿ ನಾನು ಟೀಕೆ ಮಾಡಿದ್ನಾ ಯಾರು ಮಾಡಿದ್ದವರು ಕಾಂಗ್ರೆಸ್ನಿಂದ ಬೇರೆ ನಾನು ಮಾಡಿದ್ನಾ ನಾನು ಮಾಡಿದ್ನೇನ್ರಿ ಸರ್ಕಾರದಿಂದ ಮಾಡಿಲ್ಲ ಕರ್ನಾಟಕ ಸರ್ಕಾರ ಮಾಡಿಲ್ಲ ఇప్పుడు మనం యూటీవీ స్క్రీన్ మీద చూసాం కర్ణాటక సీఎం సిద్ధరామయ్య మాట్లాడడం జరిగింది ఆయన మండిపడుతున్నారు సో ఈ ఈవెంట్ నేను చేయలేదు అసలు నేను చేశానా అంటూ కూడా ఆయన రెండు మూడు సార్లు దీని మీద మండిపడడం జరిగింది సో ఇప్పుడు బెంగళూరు తొక్కిస్లాట విషాదంపై కర్ణాటకలో రాజకీయ రగడ మొదలైంది స్టేడియం దగ్గర తొక్కిస్లాట ఘటన కాంగ్రెస్ ప్రభుత్వ నిర్లక్ష్యమే అని కర్ణాటక రాష్ట్ర బీజేపీ అధ్యక్షుడు విజయేంద్ర ఆరోపించారు బెంగళూరు తొక్కిసలాటపై కర్ణాటక సీఎం సిద్ధరామయ్య ఇప్పుడు షాకింగ్ కమెంట్స్ చేశారు ఆర్సీబీ పరేడ్ తొక్కిసలాటలో పదకొండు మంది చనిపోతే ఎందుకంత రాద్ధాంతం చేస్తున్నారని మండిపడ్డారు దేశంలో చాలా చోట్ల ఇలాంటి ఇలాంటిసలాట ఘటనలు జరిగాయని చెప్పారు కుంభమేళాలో తొక్కిసలాట జరిగి మంది ప్రజలు చనిపోతే మేము ఏమైనా అన్నామా అని ప్రశ్నించారు చిన్నస్వామి స్టేడియం దగ్గర జరిగిన తొక్కిసలాట ఘటనను బీజేపీ నేతలు రాజకీయం చేయడం సరికాదని హితవు పలికారు సిద్ధరామయ్య అసలు ఆ ఈవెంట్ ను ప్రభుత్వం నిర్వహించలేదని అన్నారు ప్రభుత్వం కేవలం పర్మిషన్ మాత్రమే ఇచ్చిందని క్రికెట్ అసోసియేషన్ ఈ ఈవెంట్ వివరించారు అయితే రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు విద్యోత్సవ కార్యక్రమంలో పెను విషాదం చోటు చేసుకుంది చిన్నస్వామి స్టేడియంలో జరిగిన తొక్కిసలాటలో పదకొండు మంది మృతి చెందారు పద్దెనిమిది నిరీక్షణకు తెరపడుతూ ఆర్సీబీ ఐపీఎల్ లో తొలి టైటిల్ సాధించింది ఈ నేపథ్యంలో స్టేడియంలో ఆర్సీబీ జట్టుకు సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేశారు ఈ కార్యక్రమంలో స్టేడియం వద్దకు భారీగా అభిమానులు తరలివచ్చారు వచ్చారు స్టేడియం గేట్లు సమీపంలోని గోడలు చెట్లు ఎక్కారు గేట్ నెంబర్ టూ నుంచి స్టేడియంలోకి వెళ్లేందుకు ఒక్కసారిగా దూసుకెళ్లారు అభిమానులను అదుపు చేసేందుకు పోలీసులు ఎంత ప్రయత్నించినా కూడా కుదరలేదు సో దాంతో లాఠి చేయాల్సి వచ్చింది దీంతో ఒక్కసారిగా తోపులాట జరిగింది ఈ ఘటనలో పదకొండు మంది మృతి చెందగా దాదాపు యాభై మందికి పైగా గాయపడ్డారు ఈ మృతుల్లో పలువురు మహిళలు కూడా ఉన్నారు